సుబ్బయ్య కిరాణా కొట్టుకు ఆ చుట్టుపక్కల మంచి పేరుంది. అదే ఊరిలో సురేష్ అనే 11 ఏళ్ల పిల్లాడు ఉన్నాడు. సురేష్ తన దగ్గర సరుకులు కొన్న ప్రతిసారి సుబ్బయ్య అతనికి బెల్లం ముక్కో లేక చాక్లెటో ఇచ్చేవాడు. ఓసారి సురేష్ సుబ్బయ్య కొట్టుకు వచ్చి 140 రూపాయలు సరుకులను కొన్నాడు. 200 నోటును ఇచ్చాడు. చిల్లర తీసుకొని ఇంటికెళ్ళి చూసుకుంటే 10 రూపాయలు ఎక్కువ వచ్చింది. వెంటనే వెళ్ళి ఆ 10 రూపాయలను వెనక్కి ఇచ్చేశాడు. సురేష్ నిజాయితీని మెచ్చుకున్నాడు సుబ్బయ్య. మర్నాడు పొద్దున్న ఏదో వస్తువు కోసం సుబ్బయ్య కొట్టుకు వచ్చాడు సురేష్. అబ్బాయి, ఇవాళ మధ్యాహ్నం మా ఇంటికి రా అన్నాడు సుబ్బయ్య. ఎందుకని అడిగాడు సురేష్. రా చెప్తా అన్నాడు సుబ్బయ్య. సురేష్ సుబ్బయ్య ఇంటికి వెళ్ళాడు. సురేష్ను పీఠం మీద కూర్చోబెట్టి అతనికి బొట్టు పెట్టి చేతిలో ఒక ప్యాకెట్ ఉంచారు సుబ్బయ్య దంపతులు. అర్థం కానట్లు చూశాడు సురేష్. సరిగ్గా ఇప్పుడు నువ్వున్న వయసులోనే ఉండగా నా కొడుకు జబ్బు చేసి చనిపోయాడు. అప్పటి నుండి ప్రతి ఏడాది వాడి పేరు మీద ఒక పిల్లాడికి బట్టలు పెడుతున్నాం. ఈ రోజు నా కొడుకు చనిపోయిన రోజు అంటూ కళ్ళు తుడుచుకున్నాడు సుబ్బయ్య. మన వీధిలో నా వయసు ఉన్న మగపిల్లలు ఇంకా ముగ్గురున్నారు కదా, మరి మీరు నాకే ఎందుకు బట్టలు పెట్టారు అని అడిగాడు సురేష్. నీతో పాటు ఆ ముగ్గురు కూడా మొన్న నా కొట్లో సరుకులు కొన్నారు. అప్పుడు నేను మీకు చిల్లర ఇచ్చేటప్పుడు కావాలనే ఒక్కొక్కరికి 10 రూపాయలు ఎక్కువ ఇచ్చాను. నువ్వు మాత్రమే ఆ 10 రూపాయలు వెనక్కి ఇచ్చావు. మిగతా వాళ్ళు ఇవ్వలేదు. నా కొడుకు కూడా నీలాగే నిజాయితీపరుడు. అందుకే నేను బట్టలు పెట్టడానికి నిన్ను ఎంచుకున్నాను అని చెప్పాడు సుబ్బయ్య. సురేష్కు భోజనం పెట్టి ఇంటికి పంపాడు. నిజాయితీ ఫలితం ఎలా ఉంటుందో అర్థమైంది సురేష్కు.